హాయ్ హలో అందరికీ, welcome to Renukasri kitchen. ఈరోజు మనం స్పెషల్ వచ్చేసి కాకరకాయ అండి. కాకరకాయ ఎవరు ఇష్టపడరు కదా పెద్దగా, చేదు ఉండిద్ది అని చెప్పి. ఆ చేదు అనేది లేకుండా బాగా టేస్ట్గా ఎలా ఉండిద్దో నేను చూపిస్తాను, ఎలా చేస్తాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, కాకరకాయలు వచ్చేసి నేను ఈ ఒక కిలో తీసుకున్నాను, ఒక కిలో కాకరకాయలు. ఇంకోటి వచ్చేసి నేను కాయకాయ ఫ్రై చేస్తా ఉన్నాను కాబట్టి నేను ఈ సైజు కాయ తీసుకున్నానండి. నేనేమో పీసులుగా కట్ చేసి చేయట్లేదు, నేను కాయకాయ ఫ్రై చేస్తున్నాను. ఈ సైజు తీసుకుంటే మనకి ఇంకా చిన్న సైజు ఉన్నా తీసుకున్నా బాగుంటాయి కాయకాయ ఫ్రై చేసుకుంటే. చూడండి, రెండు చిన్నులపాయలు, కారం, శనగపప్పు అండి, చట్నీ చేసుకుంటాం కదా శనగ, ఎండు కొబ్బరి కొంచెం, సాల్ట్ అండి వచ్చేసి సరిపోయినంత వేసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి ఇవి ఈ శనగపప్పు కానీ, ఈ కారం కానీ, ఎండు కొబ్బరి కానీ, చిన్నులపాయలు కానీ ఇవన్నీ నేను ఏంటంటే కిలోకి సరిపోయేటట్టు తీసుకున్నాను అనమాట. మీరు హాఫ్ కిలోకి చేసుకోవాలనుకుంటే కొంచెం తక్కువ తక్కువగా తీసుకోండి ఏదైనా కానీ. డీప్ ఫ్రైకి సరిపడా, డీప్ ఫ్రై కాదండి మామూలు ఫ్రైకేను కొంచెం ఎక్కువ పట్టిద్ది, కాయకాయ ఫ్రై చేస్తున్నాం కాబట్టి దానికి ఆయిల్ అంతేను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. కాకరకాయ వచ్చేసి ముందు పై ఈ తొక్కంతా తీసేసి మనం సాల్ట్ వేసి నీట్గా ఎక్కువసేపు సాల్ట్ వేసి కడిగి తర్వాత వాటర్ పోసి కడిగి పిండుకోవాలండి. అప్పుడు మనకు ఆ చేదు పైన చేదు అంతా పోయిద్ది, మనకు ఆ చేదు ఉండదు, టేస్ట్ బాగుండిద్ది. చూడండి, ఇది ఇట్లా ఇట్లా నీట్గా ఎక్కువేం తీయొద్దు, ఇట్లా పై పైన కొంచెం ఇట్లా తీసేస్తే చూడండి మొత్తం ఇట్లా అన్నీ ఇట్లా తీసి నేను ఏం చేయాలో చూపిస్తాను. ఇట్లా మొత్తం అన్నిటికీ ఇట్లా తీసుకోవాలి ముందు మనం. ఇట్లా మొత్తం తీసి పెట్టుకున్నాను. తీసుకుని పెట్టుకున్నట్లో సాల్ట్ వేసుకొని ఇప్పుడు నీట్గా చూడండి ఇట్లా ఈ సాల్ట్తో ఈ కాయల్ని ఇట్లా కలిపేసేయాలి. ఇట్లా పైన చేదు ఏమన్నా ఉంటే మనకు చేదు అనేది అనిపిదు అనమాట. ఇంకా మనం ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం తీసుకున్నాక ఇట్లా మొత్తం వాటర్ వచ్చేస్తుంది. ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. నీట్గా ఇట్లా వాష్ చేసుకొని మళ్ళీ రెండు సార్లు పచ్చగా వచ్చేదంతా పోయిన తర్వాత మనం మళ్ళీ ఇంకొకసారి వాటర్ పోసుకొని ఇప్పుడు మనం గట్టిగా పిండేసేసుకోవాలి. ఇట్లా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇట్లా మొత్తం ఉంచేసుకొని ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇప్పుడు మనం మొత్తం నీళ్ళంతా ఉంచుకున్నాం కదండి. మళ్ళీ మనం ఆయిల్ వేసేటప్పుడు కొంచెం గట్టిగా ఇట్లా పిండుకొని వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఘాట్లు పెట్టేసుకోవాలి కాకరకాయకి. మనకి లోపల కూడా విత్తనాలు అవి ఫ్రై అవ్వాలి. వచ్చేసి ఉప్పు కారం అనేది లోపలికి పట్టాలి, మనం వేసే కారం అనేది లోపలికి పట్టాలి కాబట్టి ఇట్లా మొత్తం నాలుగు పక్కల మూడు పక్కల అనేది చూడండి ఇట్లా ఘాట్లు పెట్టేసుకోవాలి. చూడండి ఇట్లా ఇట్లా పెడితే లోపలికి పట్టిద్ది, మనకి లోపల కూడా బాగా ఫ్రై అయిపోయిద్ది. అన్నిటికీ ఇట్లా పెట్టేసుకున్నాం, అన్ని కాయలు ఇట్లా పెట్టేసుకున్నాం. చూడండి ఇట్లా ఘాట్లు పెట్టేసుకున్నాము అన్నిటికీ, నాలుగు పక్కల మూడు పక్కల ఇట్లా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి నేను కడాయి పెట్టేసి ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అయింది, కొంచెం ఎక్కువగానే పట్టిద్ది, మనం కారం అది వేసుకుంటాం కాబట్టి. ఇవన్నీ ఫ్రై అవ్వాలి కదా. ఈ గట్టిగా పిండేసుకొని ఇట్లా ఏమన్నా వాటర్ ఉంటే పిండేసి, మనం వాటర్లో కడిగిన తర్వాత మీరు చాకుతో ఘాట్లు పెట్టుకోవాలండి, లేదంటే ముందే పెడితే లోపల వాటర్ పోయింది కదా, మనం ఆయిల్లో వేసినప్పుడు పైకి పడేస్తుంది. అందుకని ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అవ్వాలి, హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి ముందు. ఇంకొక పక్క మనం ఇంకొకసారి తిప్పుకొని, ఊరికూరికే ఏం తిప్పొద్దండి, ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకు తిప్పేసుకుందాము. అవి ఇంకా ఫ్రై అవ్వాలి. ఇట్లా మొత్తము ఇట్లా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి, హైలోనే పెట్టుకొని. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఫ్లేమ్ అనేది తగ్గించుకోవాలన్నమాట. అట్లా మొత్తం. ఇప్పుడు వచ్చేసి చూడండి మిక్సీ జార్ తీసుకొని తీసుకున్న కొబ్బరి పప్పు, కారం, సాల్టు వేసుకుని ఇవి మిక్సీకి పట్టిన తర్వాత లాస్ట్లో కరివేపాకు చెప్పలేదు కదా, కరివేపాకు చిన్నులపాయలు వేసుకొని పట్టుకోవాలి. చూపిస్తాను ఎట్లా అనేది. అవి ఒకసారి ఇట్లా పట్టిన తర్వాత దానిలోనే కరివేపాకు కొంచెం పైన వేసుకున్నాం చాలు, చిన్నులపాయలు. ఇవి మెత్తగా తిప్పొద్దండి, ఒకసారి అట్లా తిప్పితే సరిపోయింది, మరి మెత్తగా అయితే వేయొద్దు. చూడండి ఇదండి కారము, ఇట్లా బరక బరక పట్టుకోవాలి, మనం మెత్తగా ఏం పట్టక్కర్లేదు. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. కొన్ని ఫ్రైల్లోకి ఈ కారం చాలా టేస్ట్ ఉండిద్దండి, అన్నింటిలోకి కాదు, కొన్ని ఫ్రైల్లోకి బాగుండిద్ది. మనం అన్నంలోకి వేసుకొని తిన్నా కొంచెం నెయ్యి వేసుకొని టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇప్పుడు కాకరకాయ ఫ్రై చూద్దాము. ఇంకొకసారి ఇట్లా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం పప్పు అట్లా పప్పు చారు పప్పు అట్లా చేసుకున్నప్పుడు చాలా చాలా బాగుండిద్దండి ఫ్రై, చాలా టేస్ట్ ఉండిద్ది, చేదే అనిపించదు. ఒకసారి మీరు చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు మీరైతే. చూడండి ఫ్రై అయిపోయినాయి కదా, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, ఒకసారి తిప్పుకున్నాము. చూడండి, ఇలా ఫ్రై అయితేనే మనకి మనకి ఒక వన్ వీక్ అట్లా ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసి దీనిలోనే మనం తీసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, మనం కారం వేసి పెట్టుకున్నాం కదండి, అన్నీ తీసుకొని ఈ కారం మనకు సరిపోయినంత చూసి వేసుకోవచ్చు. నేను ఎక్కువే పట్టాను. ఇట్లాగా ఉండాలండి కారం అనేది, మెత్తగా పట్టుకోవద్దు. మనం సిమ్లో పెట్టేసుకొని ఈ ముక్క లోపలికి, కాకరకాయ లోపలికి ఈ కారం అనేది లోపలికి పోయేటట్టు మనం ఎటో ఘాట్లు పెట్టున్నాం కదా, లోపలికి పోవాలి. చాలా చాలా టేస్ట్ ఉండిద్దండి కారం. కొంచెం వేసుకున్నాము చాలు. మళ్ళీ ఆయిల్కి తగ్గట్టు ఉండాలి, మరీ డ్రైగా చేయకూడదు. మనం అన్నంలో కలుపుకున్నా కానీ. చూడండి, కారం మొత్తం వేసేసానండి. చూడండి, ఈ కారం మొత్తం వేసేసాను. నేను పట్టిన కారం సరిపోయింది. ఈ కారం ఎటో మనకి నిల్వ ఉండిద్ది కాబట్టి నేను ఎక్కువ వేసేసాను. ఇది వచ్చేసి మనం కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మనం సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన అనేది పోవాలి కదా. అయిపోయింది. మనం తీసి ఓ బౌల్లో వేసేసుకున్నాం. చాలా చాలా టేస్టీగా ఉండిద్దండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇది చేదు అనేది ఉండదు. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఈ కాయగా ఒక కాయ చాలు. చూడండి, మనం ప్లేట్లోకి తీసేసుకున్నాము. కాకరకాయ ఫ్రై అయిపోయింది కదా. ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాగాని చేసుకుంటే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. కాకరకాయ ఫ్రై, కాయకాయ ఫ్రై చేసాను. చాలా చాలా బాగా కుదిరింది, బాగా వచ్చింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. రైస్ పెట్టుకున్నానండి. కాకరకాయ వేసుకొని మనం టేస్ట్ చూద్దాం ఎలా ఉందనేది. కొంచెం కారం వేసుకున్నాం. కర్రీస్తో కూడా చాలా మటుకు పని ఉండదండి, కారమే చాలా చాలా బాగుండిద్ది. వేడి వేడిగా పొగలొస్తూ ఉండి అన్నం అయితే. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం. అబ్బా, కరెక్ట్గా చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంది. కాకరకాయ చూడండి, అసలు కారమే లేదు, చేదు లేదండి. పెరుగన్నంలోకి మాత్రం చాలా బాగుంటుంది ఇది. ఇంత కారం వేసాము, కారం ఉండిద్ది అనుకుంటారు కదా, కొబ్బరి మనం శనగపప్పు ఇవన్నీ వేసుకున్నాం, కరివేపాకు అన్నీ టేస్ట్గా ఉంది, కారమే లేదు అసలు. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసుకోండి. నా వీడియో నచ్చితే మాత్రం నా వీడియో చూసే ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. బాయ్.